హౌస్లో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక శివాజీ ఫ్యామిలీతోనే హౌస్ లోపలికి ఫ్యామిలీ ఎంట్రీని నడిపించేశాడు బిగ్ బాస్. ఇక హౌస్ లోపలికి శివాజీ పెద్ద కొడుకు రావడంతో పాటు పల్లవి ప్రశాంత్, యావర్, బోలా వీరందరినీ ఎంతగానో దగ్గరికి తీసుకొని ఫ్యామిలీ మెంబర్లో కలిసిపోతూ వచ్చేశాడు. ఇక తను బయటకు వెళ్ళిపోతున్నానని స్టడీస్ కోసం, ఇంకా నేను చూడలేనేమో అని నేనే వచ్చాను నీ పెద్ద కొడుకుని డాడీ అనేసరికి ఒక్కసారిగా శివాజీ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసాయి. ఇక మరోవైపు అందరితో ఎంతో చక్కగా మాట్లాడడం జరిగింది. అమర్తో కూడా ఎంతో జోయల్గా ఉన్నారు. ఇక పల్లవి ప్రశాంత్ని చూసి నువ్వు బయటికి వచ్చాక మా ఇంటికి రావాలి తప్పకుండా అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడుతూ వచ్చేశారు. ఇక తండ్రికి తగ్గ కొడుకు అన్నట్లుగా హౌస్మేట్స్ అందరి ముందు ప్రూవ్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. అలానే తన ఆట తీరు కోసం కూడా మాట్లాడుతూ డాడీ నీ కోసం చాలా పాజిటివ్గా ఉంది, ప్రశాంత్ నీది ఎవరిది ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇష్టపడుతున్నారు ఆడియన్స్ కూడా, మీ గురించి ఎవరేమన్నా సరే వాళ్ళకి వేసుకుంటున్నారు బయట అంటూ ఎంతో సరదాగా మాట్లాడుతూ వచ్చేస్తారు.